Star hero Ramcharan ప్రస్తుతం peddi movie చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే మేకర్స్ రిలీజ్ చేసిన first look and title look posters super response అందుకున్నాయి. ఆడియన్స్ లో మూవీపై భారీ బజ్ క్రియేట్ చేశాయని చెప్పాలి. ఇప్పుడు మేకర్స్ రిలీజ్ చేసిన గ్లింప్స్ ఫస్ట్ షాట్ వేరే లెవెల్లో ఉందని చెప్పాలి. రిలీజ్ అయినప్పటి నుంచి సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో సందడి చేస్తోంది. Peddi first video glimpse movie blockbuster hit అవుతుందని గ్లింప్స్ తో క్లారిటీ వచ్చేసిందని చెబుతున్నారు. చరణ్ స్క్రీన్ ప్రెజెన్స్ వేరే లెవెల్లో ఉందని అంటున్నారు. చరణ్ యాక్టింగ్ మరో ఎత్తు అని చెబుతున్నారు. రంగస్థలం చిట్టిబాబుకు మించేలా పెద్దిలో చరణ్ రోల్ ఉందని కామెంట్లు పెడుతున్నారు. ముఖ్యంగా చరణ్ యాస, భాష, డైలాగులకు అంతా ఫిదా అయిపోయారు. అదే సమయంలో ఇప్పుడు గ్లింప్స్ లోని చరణ్ లుక్ కు సంబంధించిన బెస్ట్ స్క్రీన్ షాట్స్ సోషల్ మీడియాలో తెగ viral అవుతున్నాయి. ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయి. ప్రజల్లోకి చరణ్ దూకిన సీన్, బ్యాట్ పట్టుకుని బౌండరీ కొట్టిన మూమెంట్, పరిగెత్తే సీన్, ఇలా బెస్ట్ షాట్స్ అంటూ కొన్ని పిక్స్ నెట్టింటా ఫుల్ గా ట్రెండ్ అవుతున్నాయి. వాటిని ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా వాల్ట్స్ లో షేర్ చేస్తున్నారు. ఏదేమైనా ఫస్ట్ షాట్ తో బౌండరీ కొట్టేశారు Peddi makers. Peddi glimpse A to Z అదిరిపోయిందని చెప్పడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు.